నమస్కారం అందరికీ. నా పేరు క్షేత్ర. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను చదువుకునేది గురుకులం హాస్టల్లో, అది హైదరాబాద్లో చదువుకుంటున్నాను. ఈ క్యా సమ్మర్ సమ్మర్ వాలీబాల్ క్యాంప్ అనేది మే ఫస్ట్ నుంచి స్టార్ట్ అయింది. మేము మే ఫస్ట్ నుంచి వచ్చి ఇక్కడ వాలీబాల్ అవన్నీ నేర్చుకుంటున్నాము. మాకు వాలీబాల్తో పాటు సెల్ఫ్ ప్రొటెక్షన్ కూడా నేర్పిస్తున్నారు. ఇక్కడ మాకు సరైన నెట్, వాలీబాల్ బాల్స్, ఇంకా డ్రెస్సెస్ అందివ్వాలని కోరుకుంటున్నాము. నేను ఇంకా డిస్ట్రిక్ట్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో వాటిలన్నిట్లలో ఆడాలని అనుకుంటున్నాను. ఈ క్యాంప్ స్టార్ట్ చేసిన ఆరిఫ్ సార్కి, ప్రణయ్ సార్కి, మహేష్ సార్కి నా అభినందనలు. ధన్యవాదాలు.
అందరికీ, నా పేరు శరణ్య. నేను ఎనిమిదో తరగతి, Z P H S girls high school, Husnabad. నేను ఈ వాలీబాల్ టెన్ టెన్ డేస్ నుంచి వస్తున్నాను ఈ సమ్మర్ వాలీబాల్ క్యాంప్కి. ఈ సమ్మర్ వాలీబాల్ క్యాంప్ స్టార్ట్ చేసిన మహేష్ సార్కి, ఆరిఫ్ సార్కి, ప్రణయ్ సార్కి thank you. ఇలా అందరికీ ఇంకా చాలా నేర్పాలని, ఇంకా చాలా సమ్మర్ క్యాంప్స్ పెట్టాలని కోరుకుంటూ అభినందన.
నమస్కారం. My name is Srisanika. I'm studying fifth class. My school name is The Little Flower English Medium High School. I'm fifth class. అయింది. నేను నేషనల్ లెవెల్గా ఆడాలనుకుంటున్నాను, రావాలనుకుంటున్నాను.